బంధమామిడి చిన్నారుల బడి కష్టాలను లైవ్లో చూడండి. ఇది ఎక్కడో మారుమూలన ఉన్న గ్రామం కాదు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఐటీడీఏ వెనక ఉన్న చిరు గ్రామం. ఈ గ్రామంలో సుమారు మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఈ గ్రామానికి చెందిన చిన్నారులు పాఠశాలలకు రావాలంటే ఈ వాగును దాటాల్సిందే. నిత్యం ఈ వాగును దాటుతూ చిన్నారులు నరకం అనుభవిస్తున్నారు. ఒకటి రెండు సార్లు చిన్నారులు కాలువలో కొట్టకపోయి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. అయినా పాలక ప్రభుత్వాలు కానీ ఐటీడీఏ కానీ స్పందించి ఈ కాలువపై చిన్న వంతెనను కానీ కాజ్వేను కానీ ఏర్పాటు చేసి చిన్నారులు బడికి వెళ్ళటానికి కానీ ఇతర అవసరాలకు కానీ ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ దిశగా అధికారులు కానీ పాలకులు స్పందించకపోవడంతో చిన్నారులు నిత్యం నరకం అనుభవిస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది.